అందరికీ నమస్కారము. శ్రావణ మాసం సోమవారంతోనే మొదలైంది. ఈరోజు రెండో సోమవారం శ్రావణ మాసం. నేను పదహారు సోమవారాలు వ్రతం చేసుకుంటున్నాను. రెండు సార్లు అయ్యి ఇది మూడోసారి మూడోసారి రెండో వారం చేసుకుంటున్నానండి. ఓం గం గణపతి దేవాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు ముగ్ర ఈరోజు బిల్వదళాలతో శివయ్యని ఇట్లా పూజ చేసుకున్నానండి. రవ ప్రసాదం అవన్నీ పెట్టుకొని ఈరోజు మృగశిర నక్షత్రం గురించి ఏ వాళ్ళు ఏ నా చెట్లు పూజ చేసుకుంటే ఆ నక్షత్రం వాళ్ళు మంచిదో చెప్తానండి. వాళ్ళు ఒకటి రెండు పాదాలు వృషభ రాశికి సంబంధించినవి, వాళ్ళు మూడు నాలుగు పాదాలు మిథున రాశికి సంబంధించింది. వాళ్ళు రాగి చెట్టు, వేప చెట్టు జ కళ్యాణం జరిగిన ఆ చెట్టుని పూజ చేసుకుంటే మంచి జరుగుతుంది. మారేడు చెట్టు, తులసి చెట్టు పూజ చేసుకుంటే మంచి జరుగుతుందండి. గణపతిని పూజ చేయడం వల్ల మంచి జరుగుతుంది. తెల్లమద్ది చెట్టు కూడా పూజ చేసుకుంటే మంచిది. అంటే ఒకటి రెండు పాదాలు కుజుడికి సంబంధించి, మూడు నాలుగు పాదాలు వచ్చి శుక్రుడికి సంబంధించి కాబట్టి లక్ష్మీదేవిని, వినాయకుడిని వాళ్ళని పూజ చేసుకుంటే మంచి జరుగుతుందండి. ఓం నమః శివాయ. మరి ఉంటానండి, నమస్కారం.